జనవరి ఆరు, ఏడు, ఎనిమిదవ తారీఖులలో ఈ మేషరాశి వారికి అతిపెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. ఈ మూడు తేదీలలో మీరు జీవితంలో పెనుమార్పులు చోటు చేసుకోబోతున్నారు. అయితే ఈ మేషరాశి వారికి వినబడుతున్న ఈ నాలుగు శుభవార్తలు ఏమిటి, మీకి శుభ అశుభాలు ఏమిటి, వారి యొక్క మనస్తత్వం ఏమిటి అనే పూర్తి అంశాలను మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రాశి చక్రంలో మేషరాశి అనేది మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలోనే జన్మించిన వ్యక్తులు మేషరాశిలోకి వస్తారు. అంగారకుడు. ఇకపోతే ఈ మేషరాశి మనస్తత్వం ఎలాంటిదంటే మీరు చేసే పనుల పట్ల మీకు ఒక క్లారిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అందుకని మీరు ఏ పని చేపట్టినా కూడా దానిని ఖచ్చితంగా పూర్తి చేసి తీరుతారు. అంతేకాదు, మీరు తలపెట్టిన పనులలో సక్సెస్ఫుల్గా సాధిస్తారు. మీ విజయాన్ని చూడలేక మీకు ఎక్కువగా శత్రువులు అనేది ఏర్పడుతూ ఉంటారు. ఇక మీరు ఏ పనులు ఎలాగైనా సరే ఆపేయాలని, అలాగే జీవితంలో మీరు అస్సలు ఎదగకూడదని మీ శత్రువులు పోల్చి ఉంటారు. అందుకోసం మీరు ఏ పని చేస్తున్నా లేదా ఏదైనా నూతన నిర్ణయం తీసుకున్నా ముందుగానే తొందరపడి అందరికీ చెప్పకూడదు. శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో ఈ సమయంలో తెలుసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే శత్రువులు మీ వెనకాలే ఉంటూ పైకి మంచిగా మాట్లాడుతూ మీ వెనకాలే గోతులు తవ్వుతూ ఉంటారు. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించాలి. ఇక ఈ రాశి వారికి ఏదైనా ఒక్కసారిగా చెప్తే చాలా త్వరగా అర్థమవుతుంది, అవగాహన కలిగి ఉంటారు. వీరి మాటలు కూడా చాలా తెలివితేటలుగా ఉంటాయి. ఈ రాశి వారిలో కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరు ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకుంటారు. ఏదైనా చెబితే దానిని పూర్తిగా చేసేంత వరకు వరకు మీరు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ మేషరాశి వారికి పట్టుదల కూడా ఎక్కువే. ఎవరైనా మీకు ఏదైనా పని చేయలేము అన్నారంటే చాలు, దాన్ని ఖచ్చితంగా చేసి చూపిస్తూ ఉంటారు. అందుకోసం ఎంత కష్టపడినా పడుతూనే ఉంటారు. అలాగే మీరు ఒక్కసారి ఏదైనా వస్తువు కానీ మనిషి కానీ మరేదైనా కానీ ఇది నాది అనుకున్నారు అంటే ఆ మాట పైన నిలబడతారు.
దాన్ని సాధించేంత వరకు పట్టుదలతో సాధించి తీరుతారు. ఈ మేషరాశి వారు చూడడానికి అందంగా ఆకర్షణీయకంగా ఉంటారు. అంతేకాదు ఏ ఇక మీ కోపం విషయానికి వస్తే వీరికి కోపం అనేది చాలా త్వరగా అనేది వస్తుంది. ఏదైనా అంశం పైన చాలా వేగంగా స్పందిస్తూ ఉంటారు. అంటే బయట వాళ్ళకి చూడడానికి వీళ్ళు కోపంగానే ఉంటారు, కానీ మీరు మనసు మాత్రం చాలా సున్నితంగా ఉంటుంది. ఎవరైనా మోసం చేశారని తెలిస్తే మాత్రం వీరు అస్సలు ఊరుకోరు. ఇకపోతే వారు ఒక్కసారి మోసం చేశారని తెలిస్తే మాత్రం జీవితకాలం మళ్ళీ వారితో మాట్లాడడానికి కూడా మీరు అస్సలు ఇష్టపడరు. వారిని దూరంగానే ఉంచుతారు. ఈ మేషరాశి వారిది కల్మషం లేనటువంటి మనసు. అందుకని అందరితో స్నేహపూర్వకంగా ఉంటారు. నలుగురితో స్నేహంగా ఉండాలని కూడా వీరు అనుకుంటుంటారు. ఇక ఈ మేషరాశి వారి అనేక అంశాలలో ఎదుటి వారి చేతిలో మోసపోవడం అనేది ఎన్నోసార్లు జరిగింది. అది వృత్తిపరంగా కావచ్చు లేదా ఆర్థికంగా కావచ్చు, అనేక రకాల వీరి అందరూ కూడా ఈజీగా మోసం చేస్తుంటారు. కానీ ఎన్ని రకాలుగా మోసపోయినా కూడా అభివృద్ధి తిరిగి రెట్టింపు ఉత్సాహంతో చిరునవ్వుతో పనులన్నింటినీ కూడా వీరు సక్రమంగా పూర్తి చేస్తారు. అయితే ఇప్పటి వరకు ఈ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు జనవరి ఆరు, ఏడు, ఎనిమిదవ తేదీలలో వారి జీవితంలో అద్భుతమైనది జరగబోతుంది. మరి ఆ అద్భుతం ఏంటి, ఈ రాశి వారు ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కాకపోతే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఉన్నటువంటి వారికి మంచి శుభవార్త అనేది సమయం అనేది వచ్చేసింది. మీరు కోరుకున్న మంచి సంబంధం కలిసి వస్తుంది. పెద్దలు కుదిర్చిన పెళ్ళి కానీ లేదా ప్రేమ వ్యవహారం కానీ మీరు అనుకున్న సంబంధం ఏది అనుకుంటే ఆ సంబంధం అనేది మీకు ఖచ్చితంగా వచ్చి. వారితో తప్పకుండా మీ వివాహం అనేది జరుగుతుంది. దీనివల్ల మీరు మానసికంగా ఆనందంగా ఉంటారు. వైవాహిక జీవితంలో సంతోషం నెలకొంటుంది. ఇక ఉద్యోగ రీత్యా కానీ వృత్తిపరంగా కానీ మీ దేశ ప్రయాణం చేయాలనుకునే వారికి ఈ మూడు రోజులలో మీకు అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. నూతన అవకాశాలు కలిసి వస్తాయి. ఉద్యోగపరంగా మీకు అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి, అలాగే ఇక్కడ ఉండి ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి కూడా ఈ సమయంలో మీకు చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు.
ఎవరైతే ఈ మేషరాశి వారు గత కొంతకాలంగా ప్రమోషన్స్ అనేటివి రాక, జీతాలు పెరగక ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారందరికీ కూడా ఈ మేషరాశి వారికి శుభవార్త వినే అవకాశం ఇప్పుడు మీకు రానే వచ్చింది. అలాగే ఈ రాశి వారికి సమాజంలో మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు అనేటివి పెరుగుతాయి. మంచి స్నేహతత్వం వీరికి ఏర్పడడం, వారి మంచి మంచి సపోర్ట్ లభించడం అనేది ఈ సమయంలో మీకు ఖచ్చితంగా జరుగుతుంది. ఇక మీ ఇంట్లో శుభకార్యాలు అనేటివి జరుగుతాయి. నూతన గృహం కట్టుకోవాలనుకునే లేదా స్థలాలు కొనుక్కోవాలనుకున్నా ఖచ్చితంగా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తూ ఉంటారు. గతంలో ఆగిపోయిన డబ్బులు మీ చేతికి అందడం వలన మీరు ఆగిపోయిన పనులన్నీ కూడా తిరిగి ప్రారంభిస్తారు. గతంలో మీ వద్ద ఉన్న డబ్బు వేరొకరికి బట్టి పూర్వకంగా ఇవ్వడం కానీ, అలా ఇచ్చిన వారి డబ్బు మీకు తిరిగి రాకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది కదా. ఇప్పటి మూడు రోజుల్లో మాత్రం మీకు మీ డబ్బు అనేది మీకు తిరిగి వస్తుంది. ఇకపోతే ఈ మూడు రోజులలో మీకు మీ కోరిక ఏదైతే ఉందో, వివాహం కానీ, ఉద్యోగం కానీ, ప్రమోషన్స్ కానీ, ఇలా ఏదైతే సరే ఖచ్చితంగా నెరవేరుతాయి. పాత బకాయిలన్నీ కూడా వసూలు అవ్వడం వలన మీ పనులన్నీ కూడా వేగవంతంగా పూర్తవుతాయి. కొత్త గృహకాలం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరబోతుంది. ఈ సమయంలో మీరు శుభ కార్యాలు నిమిత్తం నూతన వస్త్రాలు కూడా కొనుగోలు చేస్తారు. ఇక ఈ సమయంలో ఎంతో సంతోషంగా కలిగి ఉంటారు. కుటుంబం సభ్యులతో కూడా సంతోషాన్ని గడుపుతారు. బంధుమిత్రులు రాకపోకలు అధికమవుతాయి. బంధువులతో విందు వినోదాలు పాల్గొంటారు. ఆనందంగా మీకుంటారు. ఇక మీ జీవిత భాగస్వామి సపోర్ట్గా మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఇది మీ మానసిక ఆనందానికి కారణమవుతుంది. అలాగే ఏదైనా నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలన్నా, లేదంటే పెట్టుబడులు పెట్టాలన్నా, లేదా మీ వ్యాపార విస్తరణ చేయాలన్నా కూడా ఇది మీకు చాలా అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు గ్రహాలన్నీ కూడా అనుకూలించడం వల్ల మీరు చేపట్టిన ఏ పనైనా సరే ఆ పనిలో మీకు ఖచ్చితంగా విజయాన్ని పొందుతారు. ఎన్నో ఏండ్లుగా ఎదురుచూస్తున్న ఫలితాలను ఈ సమయంలో ఖచ్చితంగా పూర్తి చేస్తారు. ఇకపోతే ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు తీసుకోవలసిన జాగ్రత్తల విషయానికి వచ్చినట్లయితే, మీరు చేయాలి అనుకున్నటువంటి పనిని లేదా మీరు తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలను ఎవరైతే కూడా చెప్పకూడదు. కేవలం మీ శ్రేయోభిలాషులు, మీ ఇంట్లో ఉన్న పెద్దల వాళ్లకు, మీ జీవిత భాగస్వామితో ఇలా సంబంధించిన కుటుంబ సభ్యులతో మాత్రమే మీ విషయాలను గురించి చెప్పుకోండి.
శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరో తెలియని సమయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి జరుగుతుంది. ఎందుకంటే శత్రువులు కనుక మీ కార్యాచరణ అంటే మీరేం చేయబోతున్నారనే విషయాన్ని తెలుసుకున్నారంటే ఖచ్చితంగా వారు మిమ్మల్ని కిందకి లాగడానికి చూస్తారు. మీరు చేసే ప్రతి పనికి వారు అడ్డపడుతూ ఉంటారు. ఆ పని పూర్తవ్వకుండా మీకు ఎందులోనూ లాభం రాకూడదు అని వారు ఎదురు చూస్తూ ఉంటారు. కనుక ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు స్నేహితులు, మీ బంధువులు, మీ మిత్రులు, శత్రువులు ఎవరో అని పూర్తిగా గ్రహించి అప్పుడు మీ నిర్ణయాలన్నిటివి ఇతరులకు చెప్పండి. అప్పుడు మీకు మంచిది.